ఈ వీడియోలో చాలా చిన్న టాపిక్కే. వీళ్ళకి ఉద్యోగమే కలిసి వస్తుంది, వ్యాపారాలకు వెళ్ళారా మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ఖచ్చితంగా ఈ గ్రహం అంటే రవి బలంగా ఉండి, అలాగే రవి బుధుడితో మంచి స్థానంలో, అంటే ఏంటంటే రవికి 2, 6, 9, 11 స్థానాలు బాగా బలాన్ని ఇస్తాయి. ఈ స్థానాల్లో రవి వ్యాపారానికి తెలివితేటలకి అధిపతి అయిన బుధుడితో ఉన్నా, లేకపోతే రవి సింగిల్గా రవికి యోగకారకుల నక్షత్రాలు అంటే గురు నక్షత్రంలో కానీ కుజుడు నక్షత్రంలో ఉన్న వీళ్ళకి ఉద్యోగమే కలిసి వస్తుంది, వ్యాపారం కలిసి వచ్చే అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎలాంటి ఉద్యోగంలో ఒక మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. నార్మల్ ఎంప్లాయీగా జాయిన్ అయినా, లేకపోతే ఏదో కొంతకాలం చేద్దాంలో జాయిన్ అయినా సరే అక్కడ ఇతని తెలివితేటలకు కానీ ఇతని స్కిల్స్కి కానీ అక్కడ ఈజీగా పొజిషన్ వచ్చేస్తుంది అనమాట. ఆటోమేటిక్గా మంచి మంచి శాలరీస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. కానీ వీళ్ళు ఏదైనా సరే చిన్నది ఏదైనా టెస్ట్ చేసుకున్న, ఏదైనా వ్యాపారం కానీ లేకపోతే గ్యాంబ్లింగ్ కానీ అంటే షేర్ మార్కెట్లు కానీ ఏమైనా టెస్ట్ చేసుకున్నా అవి వెంటనే జీరోకి వచ్చేస్తూ ఉంటాయి. ఇదేంటి ఇంకో సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ట్రై చేసినా సరే మనకు అవ్వట్లేదు అని వీళ్ళు అనుకుంటూ ఉంటారనమాట. ఈ జాతకాలు ఏంటంటే ఖచ్చితంగా వ్యాపారం కలిసి రావాలంటే కుజుడు కొంతవరకు నీచిపట్టు ఉండాలి, కుజుడు పాపగ్రహాలతో కలవాలి. కుజుడు అంటే ఎనర్జీ అనమాట, ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేసేయడం అనమాట. అంటే ఏంటంటే ఉద్యోగంలో వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ హ్యాండిల్ చేయాలంటే వాళ్ళు కొంత కంఫర్ట్ జోన్లో ఉండి హ్యాండిల్ చేస్తారు. కుజుడు వల్ల ఏంటంటే వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళైనా హ్యాండిల్ చేస్తారు, లేకపోతే కొంతవరకు కుజుడు కుయుక్తులు అంటారు కదా, అంటే ఏంటంటే ఎవరిని ఎలా తగ్గించాలి, ఎవరిని ఎలా పెంచాలి, ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కుజుడు ఎక్కువగా నేర్పిస్తాడనమాట. కాబట్టి సూర్యుడు ఏంటంటే స్ట్రైట్గా వాళ్ళకి ఏంటంటే అధికారం ఉంటుంది కదా, మేనేజర్ నేను ఎంప్లాయీ ఎదురు చెప్పాడు అని తీసేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఫిక్స్డ్ రూల్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు బ్యాంక్ ఎంప్లాయీ అనుకోండి, బ్యాంక్ వచ్చి బోర్డు ఉంటుంది అనమాట, బ్యాంకుల ఎంప్లాయీ మీద చేయి చేసుకోగలరు, చేసుకుంటే తీసుకెళ్ళి జైల్లో వేస్తారు, ఇలా అనమాట. వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి, ఏది నొక్కితే ఎప్పుడు వాళ్ళని డిస్మిస్ చేయొచ్చు, తీసేయచ్చు. అలాగే వీళ్ళ పదవులకు కూడా 10 ఏళ్ళలాగా ప్రమోషను, 12 ఏళ్ళలాగా ప్రమోషను, ప్రైవేట్ సెక్టర్లో ఎక్కడున్నా సరే అలా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి కుజుడు బలం ఎక్కువగా ఉండి సూర్యుడు కూడా బాగా బలంగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగంలోనే ఉండాలి, ఉద్యోగమే కలిసి వస్తుంది.